Hi, hello, నమస్తే, welcome to ManamTV. సంక్రాంతికి చాలానే పెద్ద మూవీస్ వచ్చాయి, కానీ అందులో గేమ్ చేంజర్ కి వచ్చిన నెగిటివ్ టాక్ ఏ సినిమాకి రాలేదు. నెగిటివ్ టాక్ కానీ ట్రోలింగ్ కానీ రీసెంట్ గా చూసుకుంటే అసలు దీని వెనుక నిజంగా ఏమైనా కుట్రుందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, గేమ్ చేంజర్ మూవీని చూసుకుంటే నిజంగా చాలా నెగిటివ్ టాక్ ఉంది. అసలు నిజంగా ఆ మూవీ ఫ్లాప్ బేస్ అయినా లేకపోతే బయట ట్రోలింగ్స్ వల్ల అలా అయిందా?
ఈ సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి 3 సినిమాల్లో గేమ్ చేంజర్ ఒక సినిమా, చాలా పెద్ద బడ్జెట్ మూవీ సినిమా.
అవును.
మంచి డైరెక్టర్, దేశంలోనే పేరెన్నిక గల director Shankar.
Sir, 400 crores budget?
450 crores.
Okay.
తర్వాత రామ్ చరణ్, పెద్ద హీరో, పెద్ద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, మంచి హీరో.
అవును.
తర్వాత ఈ సినిమా నిర్మాత కూడా దిల్రాజు, అతను కూడా పెద్ద ప్రొడ్యూసర్, పెద్ద డైరెక్టరు, పెద్ద ప్రొడ్యూసరు, పెద్ద హీరో, పెద్ద బడ్జెట్.
అవును. అవును.
సహజంగా ఎక్కువ బడ్జెట్ పెట్టి సినిమాలు, ఎక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ పెట్టినా సరే, ఎవరు ఏ సినిమా తీసినా సరే మంచిగా తీయాలని అనుకుంటారు. సినిమా ఫ్లాప్ కావాలని, సినిమా బాగుండకుండా తీయాలని ఎవరు అనుకోరు.
అవును.
కానీ ఒక మంచి మెసేజ్ మూవీతో తీశారు.
అవును.
తీసి రిలీజ్ కావటానికంటే 2 రోజుల ముందు నుంచే నెగిటివ్ టాక్ స్టార్ట్ చేశారు. అది సినిమా రిలీజ్ కాలే. సినిమా 10వ తారీఖు రిలీజ్ అవుతుంది అంటే 8వ తారీఖు నుంచి సినిమా బాగోలేదు. మరి సినిమా ఎవరు చూశారు, ఎక్కడ రిలీజ్ అయింది, బాగలేదని ఎలా చెప్తారు?
ట్రోలింగ్ స్టార్ట్ అయింది.
ఇండస్ట్రీ టాకు, రామ్ చరణ్ అసంతృప్తిని వ్యక్తం చేశారు, శంకర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు, మెగాస్టార్ చిరంజీవి అసహనాన్ని వ్యక్తం చేశారు. దిల్రాజుకి ఇప్పటికీ అర్థమైపోయింది ఈ సినిమా ఫ్లాపు అని చెప్పేసి ట్రోల్ స్టార్ట్ చేశారు, ఒక నెగిటివ్ కథనాలు స్టార్ట్ చేశారు.
అవును.
ఆ సినిమా రిలీజ్ అయిన రోజైతే ఆ హ్యాష్ ట్యాగ్స్ పెట్టి UK accounts, US accounts, Telangana, Andhra Pradesh accounts, అంటే ఇక్కడ నెట్వర్క్ చూడు చాలా ప్లాన్డ్గా అనేది అర్థం చేసుకో. ఇక్కడ బయట దేశాల్లో అకౌంట్స్ క్రియేట్ చేశారు, ఇక్కడ మన తెలుగు నేల మీద అకౌంట్స్ క్రియేట్ చేశారు. విచ్చలు ఓ టీమ్గా, ఓ టీం వర్క్గా, ఇది ఒక్కటి చేసిన పని కాదు.
అసలు దీని వెనక ఎవరైనా ఉండుంటారా? దీని వెనక?
ఖచ్చితంగా ఉన్నారు, అది కూడా చెప్తాను. జరిగిన కుట్ర ఏంటో చెప్పిన తర్వాత దీని వెనకాల ఎవరు ఉన్నదో కూడా నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఆ రోజు ఆ సినిమాని ఒకటి పైరసీ చేశారు, HD quality piracy చేశారు.
అవును.
మన పండక్కి పోతున్న బస్సుల్లో కూడా సినిమాని వేశారు.
ఓకే.
తర్వాత ఇది ఉంది కదా, ఇది ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయినటువంటి OTT movie rules కావచ్చు, ఇతర సైట్స్లో కూడా ఆ సినిమాని పెట్టేశారు.
Movie rules.
తర్వాత ఒకటి బస్సుల్లో వేపించే ప్రైవేట్ బస్సుల్లోకి వాళ్ళకి ఇచ్చేశారు, సీడీ రూపంలో ఇచ్చేశారు. తర్వాత మూవీ రూల్స్ అలాంటి సైట్స్లో పెట్టేశారు. తర్వాత లోకల్ కేబుల్లో కూడా సినిమా ప్రసారం అయ్యేలా చేశారు.
ఎంత నెట్వర్క్ని బిల్డ్ చేసుకుంటూ పోయారో చూడండి, ఎంతమందిని మేనేజ్ చేసుకుంటూ పోయారు.
అవును సరే, ఇది క్రైమే కదా.
తీవ్రమైన క్రైమ్, మామూలు క్రైమ్ కాదు, తీవ్రమైనటువంటి క్రైమ్. ఎందుకంటే ఒక సినిమాని కావాలని అట్టర్ ఫ్లాప్ చేయడం కోసం ఒక టీం వర్క్ జరిగింది అంటే, ఒక ప్లాన్డ్ వర్క్ జరిగింది అంటే, ఒక బయట దేశాలతో సహా నెట్వర్క్ నిర్మించుకొని మరీ చేశారంటే దీన్ని అర్థం చేసుకోవాలి.
అవును.
ఇంకొకటి ఏంటంటే జనాల మైండ్ సెట్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. పైరసీ రాగానే చూడటం అంటే తెలుగు సినిమాని కిల్ చేస్తున్నాం అనేది జనాలకు అర్థమవుతుందా?
అవును.
అంతర్జాతీయ స్థాయికి తెలుగు సినిమా వెళ్తున్నటువంటి క్రమంలో, పాన్ ఇండియా స్థాయిగా మన తెలుగు హీరోలు మారిపోయేటువంటి క్రమంలో, ప్రపంచ పటంలో తెలుగు సినిమాకు ఒక మార్కు వస్తున్నటువంటి సమయంలో మనం పైరసీలు ఎంకరేజ్ చేయటం, డే వన్నే ఆ సినిమాని మూవీ రూల్స్లోనో లేదా లోకల్ కేబుల్లోనో సినిమాని చూడాలనుకున్న తాపత్రయం ఏదైతే ఉందో అది కూడా నష్టదాయకమైంది. తర్వాత ఇప్పుడు మంచి కథ కాదు, సినిమా బాగాలేదు అని చెప్పారు. ఏంటి సినిమా కథ?
అవును.
ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక స్టూడెంట్గా రకరకాల పాత్రలో రామ్ చరణ్ చాలా అద్భుతంగా నటించాడు.
అవును. ఎలక్షన్ కమిషన్.
ఎలక్షన్ కమిషన్ విధుల్ని చాలా క్లియర్గా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేశారు. ఏం తీయాలి సినిమా అంటే, ఒక స్మగ్లరు మన దేశ అటవీ సంపదను బయట దేశాలకు ఎత్తుకెళ్ళాడంటే 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ ఇచ్చారు.
అవును.
అదే ఒక ఎలక్షన్ కమిషన్ విధులు అంటే సినిమా బాగాలేదని ప్రచారం చేశారు. అంటే ఏం చేయాలి రాబోయే కాలంలో సినిమాలు? ఒక దొంగ ఎలా దొంగతనం చేస్తాడు, ఒక స్మగ్లరు ఎర్ర ఎర్ర చందనాన్ని స్మగ్లింగ్ చేస్తాడు, ఇదే హీరోయిజంగా తీస్తే సినిమాలు హిట్ అవుతాయా? ఒక దొంగని హీరోగా, ఒక స్మగ్లర్ని హీరోగా, ఒక టెర్రరిస్ట్ని హీరోగా చేస్తే సినిమాలు హిట్ అవుతాయా? అసలు వీళ్ళు భారతీయులైనా నాకు తెలియకడుగుతా. ఆ సినిమా చూసి 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ ఇచ్చిన వాళ్ళు ఇండియన్సేనా? మన దేశ అటవీ సంపదలు బయట దేశాలకు తరలించి అక్కడ డబ్బులు తీసుకొచ్చి మన ప్రభుత్వాన్ని పడేస్తే దాన్ని హీరోయిజం అని చెప్పేసి 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ ఇచ్చారంటే అసలు భారతీయులేనా మన వాళ్ళు?
అవును.
మన దేశం యొక్క సంపదని బయట దేశాలకు పంపించేదాన్ని హీరోయిజం అనాలా మనం? ఆ సినిమాని చూసిన వాళ్ళని భారతీయులు అనాలా? ఆ సినిమాని హిట్ చేసిన వాళ్ళని భారతీయులు అనాలా? ఆలోచించుకోవాలి. ఇప్పుడు నీకు ఒక ఉదాహరణ చెప్తా. మాకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్, సినిమాని సినిమాలుగా చూడాలి. ఇది చాలా మంది కామన్గా చెప్పే డైలాగ్, అంతే కదా.
అవును. అవును. అవును.
నేను ఒక సిగరెట్టు, ఒక మందు బాటిలు, ఒక డ్రగ్స్ పెడతాను.
అవును.
ఈ మూడు ఆరోగ్యానికి హానికరం.
అవును.
సరే, ఈ మూడిట్లో కూడా తీవ్రత ఉంది. సిగరెట్ మీద మందు తీవ్రమైంది, మందు మీద డ్రగ్స్ తీవ్రమైంది.
అవును.
ఇప్పుడు డ్రగ్స్ అలవాటు అయిన తర్వాత, అలవాటు చేసిన తర్వాత మందు బాటిల్ చేతిలో పెట్టినా, నా ఎంటర్టైన్మెంట్ నాకు కావాలి, మందు బాటిల్ నాకు సరిపోదు, నాకు డ్రగ్స్ అయితేనే అన్నది ఒక మైండ్ సెట్ తయారైపోయింది.
అవును. అవును.
ఇప్పుడు పుష్ప లాంటి సినిమాలు, స్మగ్లింగ్ లాంటి సినిమాలు, దొంగల సినిమాలు వచ్చిన తర్వాత అదే ఎంటర్టైన్మెంట్గా జనాల మైండ్ సెట్లో పెట్టిన తర్వాత నిజానికి కొద్ది మంచి సినిమాలు వచ్చిన, అంటే మొత్తం మంచి సినిమాలు, సామాజిక ఆర్థిక కోణాల్లో వచ్చిన సినిమాలు, ప్రజల సమస్యలు వచ్చిన సినిమాలు అని నేను చెప్పట్లేదు. కొంత మంచి మెసేజ్తో వచ్చిన సినిమాలు కూడా ఆడటానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రజల మైండ్ సెట్ ట్యూన్ అయి ఉంది. దేనికి? మాకు బాగా ఎంటర్టైన్మెంట్ కావాలి, డైలాగులు కావాలి, ఫైట్లు కావాలి, టెర్రరిస్ట్ యాటిట్యూడ్ని చాలా అలవోకగా చూపించడం కావాలి అనేది జనాల మైండ్ సెట్లో ట్యూన్ అయిపోయిన తర్వాత నువ్వు మంచి సినిమా చూద్దామన్నా కానీ అవకాశం లేదు.
అవును.
ఆ పరిస్థితిలోకి ఒక డ్రగ్ని జనాల మైండ్ సెట్లో జోడించి మళ్ళీ అంటారు ఇష్టం ఉంటే చూడండి లేకపోతే లేదు. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే చేతిలో సిగరెట్ పెట్టి తాగొద్దు, చేతిలో మందు బాటిల్ పెట్టి తాగటం ఆరోగ్యానికి హానికరం, చేతిలో డ్రగ్స్ పెట్టి ఇది మంచిది కాదు, నేను ఏమైనా డ్రగ్ తీసుకోమని చెప్పానా? తీసుకోని చెప్పవసరం, చేతిలో పెడుతున్నావుగా.
అవును.
బయటకు సినిమాని అవుట్పుట్గా ఇచ్చేస్తూ మళ్ళీ నేను చూడమని చెప్పానంటే అర్థమేముంది?
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి సినిమాని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉంది, ప్రజలకు కూడా ఆ బాధ్యత ఉంది.
అవును.
రేపు రాబోయే కాలంలో మంచి డైరెక్టర్లు ఒకప్పుడు భారతీయుల సినిమా లాగా, ఒకప్పుడు సోషల్ ఫ్యాంటసీ తోటి, ఒకప్పుడు ప్రజల సమస్యలతోటి సినిమా తీయాలంటే భయపడే పరిస్థితులు రావద్దు.
మీరు చూసారా సార్?
అది జనాల మైండ్ సెట్ కూడా ఆ రకంగా మారా. నేను చెప్పింది జనాలకు అర్థమవుతుందో లేదో తర్వాత, కానీ నేను మాత్రం మంచి చెప్పటం మానను కాబట్టి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎందుకంటే కట్టా కార్తీక్ అనేవాడు ఎలక్షన్స్ ముందు నుంచి ప్రజలకు ఏది మంచో ఏది చెడో చెప్తా ఉన్నాడు, వింటా ఉన్నారు.
అవును.
అదే చొరవతో ప్రజలతో నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏ సినిమా అనేది మనకి అవసరమైన కథ కాదా, అది మంచిని బోధిస్తుందా లేదా అని మాత్రమే చూసుకోండి. మన భారతీయ విలువల్ని, మన దేశాన్ని కించపరిచే సినిమాలకి మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. పైగా ఈ సినిమా మీద జరిగిన కుట్ర వెనకాల ఎవరున్నారని నువ్వు ఇందాక అడిగావు.
అవును సార్.
ఎవరు అడిగావు? ఒక అగ్ర హీరోనే ఉన్నాడు అనేటువంటిది అనుమానం. ఈ రామ్ గేమ్ ఛేంజర్ సినిమా కంటే ముందు రిలీజ్ అయిన సినిమాకి సంబంధించిన ఒక హీరో ఉన్నాడు అనేటువంటిది అనుమానం. అనుమానం కాబట్టి నేను పేరు చెప్పట్లేదు. దాన్ని నిగ్గు తయారు చేయాల్సింది పోలీసులు. ఇప్పుడు నిన్న ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఆరుగురు ఎవరు, వాళ్ళ కథ ఏంటి? మళ్ళా ఈ ఆరుగురు జూనియర్ ఎన్టీఆర్ బొమ్మలు పెట్టుకుని ప్రచారం చేశారు. వాళ్ళేం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కాదు.
ఓకే.
ఎందుకు రామ్ చరణ్ ఫ్యాన్స్కి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి గొడవ తేవాలి? ఈ నేరం అంతా జూనియర్ ఎన్టీఆర్ మీదకి, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మీదకి నెట్టేయాలి.
డైవర్షన్, అదే డైవర్షన్ సార్.
డైవర్షన్ చేపించేది వేరు, చేసేవాళ్ళు వేరు, కానీ పేరు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెట్టి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్గా చేస్తారు. ఎంత తెలివ చూడు, ఎంత టెక్నిక్గా చేశారు చూడు.
అవును.
రెండోది పోలీసులు కూడా ఛాలెంజ్. ఎందుకంటే కొన్ని వందల వెబ్సైట్లు, కొన్ని వందల సైట్స్, కొన్ని వందల అకౌంట్స్ ఇదే పనిగా సినిమాని ట్రోల్ చేయటం, అది బాగాలేదు సినిమా, సినిమా వేస్ట్, తీయటం రాలేదు, ఇలా చాలా నెగిటివ్ టాక్ని క్రియేట్ చేశారు. సరే, సినిమా బాగోకపోతే మీరు ట్రోల్ చేసినా ట్రోల్ చేయకపోయినా సినిమా ఆడదు.
అవును. అవును.
సినిమా బాగున్నా ఆడకుండా చేయాలని చూసారా?
అవును.
ఇది కుట్రపూరితమైనటువంటిది. నిజంగా మన రామ్ చరణ్ యాక్టింగ్ బాగాలేదంటే అందరూ బాగుందని చెప్తున్నారు. సినిమా చూసిన ఎవరైనా సరే, నేను చూశాను,
మీరు చూసారా సార్? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంది?
అదే చెప్పట్లేదు, సినిమా బాగుంది, సినిమా బాగుంది. ఎందుకు నచ్చలేదు అంటే హీరోయిజాన్ని ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీతోటి, ఒక దొంగతోటి పోల్చి విపరీతమైన డైలాగులు పెట్టి నిజాన్ని విభిన్నం చేసి పోలీసులను కూడా పోయించే క్యారెక్టర్స్ చూసిన జనాలకి పోలీసుని హీరోగాను ఒక ఐఏఎస్ని హీరోగాను చూపిస్తానంటే నచ్చని పరిస్థితి.
అది మరి జనాల మైండ్ సెట్స్లో కూడా ఆ తేడా రావాలి. సరే, జనాలకి జనాలుగా చెప్పాలి. రెండోది, తమని చాలా బాధపడుతూ చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు, తెలుగు సినిమాని మన వాళ్ళే చంపేస్తున్నారు.
అవును.
మరి ఇండస్ట్రీలో ఇది ఎందుకు, ఈ కల్చర్ ఎందుకు వచ్చిందో లేదో తెలియదు నాకు తెలియదు కానీ
ఒకప్పుడు లేదు సార్, ఈ మధ్య కాలంలో ఇది అలవాటైంది.
ఎస్ ఎస్ అంటే గేమ్ ఛేంజర్ ఆ టీంలో నుంచే కొంతమందిని కొవ్వట్లుగా మార్చుకొని ఆ సినిమాని అక్కడి నుంచే లీక్ చేసేసుకొని తర్వాత థియేటర్లో కెమెరాలు పెట్టి తీసేసి దాన్ని అప్లోడ్ చేసేసి దీన్ని అప్లోడ్ చేసేసి ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ, HD quality కూడా వచ్చేసింది.
అవును.
ఎంత దారుణం! సినిమా రిలీజ్ అయిన రోజే పైరసీ వచ్చేసింది.
అవును సార్.
ఇంకెవరు సినిమా థియేటర్ దాకా పోవటానికి ఇష్టపడతారు? ఫ్యామిలీ కూర్చొని ఇంట్లోనే వేసుకుంటారు, ఎందుకంటే థియేటర్ పోతే ఖర్చు కదా అనేది ఆలోచించుకుంటారు కదా.
అవును సార్. అవును.
కాబట్టి ఈ రకమైనటువంటి కల్చర్ అనేటువంటిది కరెక్ట్ కాదు. తమని చెప్పారు, అభిమానులు అభిమానులు కోపాలంటే కొట్టుకోండి కానీ సినిమా ఇండస్ట్రీ మీద పడకండి, జీవితాల మీద పడకండి.
అవును.
ఒక ప్రొడ్యూసరు అప్పో సొప్పో తీసి ఫైనాన్స్ పెట్టేసి అన్ని ఉన్న చోటల్లా డబ్బులు తీసుకొచ్చేసి తెలుగు సినిమా బతికితే మేమందరం బతుకుతాం అని తీసుకొచ్చి పెట్టుబడి పెడతాడు. ఆ పెట్టుబడి ఆధారంగా కొన్ని వందల మంది బతుకుతూ ఉంటారు. ఇవాళ మీరు చేసే ట్రోలింగ్ వల్ల, నెగిటివ్ టాక్ వల్ల బాగున్న ఆ సినిమా ఆడకపోతే, ఇప్పుడు ఒకటి బాగా ప్రచారం వచ్చిందనుకో సినిమాకి, యావరేజ్ ఉన్న హిట్ అవుతుంది.
అవును.
సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చిందనుకో, బాగున్న యావరేజ్ అయితే యావరేజ్ ఉంటే ఫ్లాప్ అవుతుంది.
అవును. అవును.
అంటే సినిమాకి వచ్చే కలెక్షన్ తగ్గించడానికి, సినిమా ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఈ నెగిటివ్ టాక్ పనికొస్తుంది. ఈ విపరీతమైన నెగిటివ్ టాక్ గతంలో ఎన్నడూ లేనంత ఇదిగా జాగింది.
అవును సార్.
మరి ఇప్పటికి 6గురిని అరెస్ట్ చేశారు, పోలీస్ ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. కానీ ఎంత కొనసాగినా ఎంతమందిని పట్టుకున్నా అసలు తీగ దొరకటం అనేది చాలా కష్టం. ఎందుకంటే బయట విదేశాల్లో కూడా నెట్వర్క్ ఉంది. బయట విదేశాల్లో ఉన్న అరెస్ట్ చేయాలంటే విదేశీ చట్టాలు అడ్డు వస్తాయి. కాబట్టి ఈ నెట్వర్క్ని ఛేదించడం మన లోకల్ పోలీసులు అవుతుందా కాదా అనేటువంటి చూడాలి. మహా అంటే ఏం చేయగలరు, ఐబొమ్మలో ఉన్న లింక్స్ తీసేయగలరు, మూవీ రూల్స్లో ఉన్నటువంటి లింక్స్ తీసేయగలరు, లేదు సిటీ కేబుల్స్లో ఎవరైనా ప్రచారం చేస్తుంటే జరగాల్సిన నష్టం జరిగింది.
అవును. ఆల్రెడీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా!
ఎస్ ఎస్ కరెక్ట్.
జరిగిపోయింది.
కానీ రాబోయే కాలంలోనైనా సినిమాలు మీద ఈ ఎఫెక్ట్ పడకుండా చూసేలా జాగ్రత్తలు ఉంటే మంచిది అనేటువంటి నా అభిప్రాయం.